Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం తాళ్లూరు మండలం తాళ్లూరులో ప్రకాశం జిల్లా యువజన కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి మరియు దర్శి నియోజకవర్గ యువ నాయకులు కైపు వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ, ఏపీసీసీ రాష్ట్ర అధ్యక్షురాలు వైఎస్ షర్మిలమ్మ రాష్ట్ర పర్యటనలో భాగంగా ఇరవై ఆరవ తేదీ రాత్రికి ఒంగోలుకు చేరుకుంటుందని, ఇరవై ఏడవ తేదీ ఉదయం పది గంటలకు నాయకులను, కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడతారని తెలిపారు. అంతేకాక ఎన్నికలు సమీపిస్తున్నందున జిల్లాలోని యూత్ కాంగ్రెస్ నాయకులు మరియు కార్యకర్తలు, అలాగే దర్శి నియోజకవర్గంలోని కాంగ్రెస్ సీనియర్ నాయకులు అందరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా ఆయన కోరారు. మధ్యాహ్నం ఒంటి గంట తర్వాత షర్మిలమ్మ నెల్లూరు బయలుదేరి వెళ్లి అక్కడ నాయకులతో సమావేశమై సాయంత్రం ఐదు గంటలకు తిరుపతికి బయలుదేరి రాత్రికి తిరుపతిలో బస చేస్తారని కైపు వెంకటకృష్ణారెడ్డి వివరించారు.